మరి రూపాయి పైన రూపాయి పావలా వడ్డీకి పడుతుంది. అలా పడకుండా 7% అంటే మనకి చాలా తక్కువ, సగానికి సగం తక్కువ. ఇది వర్తించగిన మళ్ళీ గవర్నమెంట్ నుంచి కూడా పావలా వడ్డీ కూడా మనకు ప్రాంప్ట్ పే కింద మనకు పావలా వడ్డీ సకాలంలో చెల్లించినటువంటి రైతులకు ఇది కూడా ఆ వడ్డీ కూడా వస్తుంది. అంటే మనకు నికరంగా పడేది ఓన్లీ ఒక పావలానే. అది రావాలి అంటే 12 నెలలకు మనము రెన్యువల్ చేసుకోవాలి. ఇది మన ఊర్లో వచ్చేసి అది తక్కువగా ఉంది, ఎక్కువ మంది రెన్యువల్ చేసుకోవడం లేదని చెప్పేసి మన మేనేజర్ గారు కూడా చెప్పడం అయింది. అందువల్ల మీ ఊరిని ఒకసారి విజిట్ చేసి ఒకసారి అందరినీ మాట్లాడించేస్తే తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం అయింది. మీకు ఉన్నటువంటి సమస్యలు ఇందులో రెన్యువల్ చేసుకోకుండా పోయేదానికి ఏం సమస్యలు ఉన్నాయనేటువంటి చెప్తే విందామని.
ఇప్పుడు సార్ చెప్పిన దాంట్లో 7% వడ్డీ ఉంది. మీరు కట్టే అంటే ప్రాంప్ట్ పేమెంట్ చేస్తే అది ఎన్ని పైసలు ఎవరికైనా ఐడియా ఉందండి? ఇప్పుడు మనకి బ్యాంకుల్లో మనం లోన్లు తీసుకున్నప్పుడు అన్నిటికంటే కూడా పంట రుణాలకే వడ్డీ తక్కువ అంటారు, 7% నూటికి సంవత్సరానికి. మరి 7% అంటే ఎంత? చిన్న ఎంత మరి 7% అంటే ఐడియా ఉందా లేదా?
52 పైసలు, 52 పైసలు.
52 పైసలు నూటికి సంవత్సరానికి.
ఈ 52 పైసల్లో కూడా ప్రభుత్వం ఏమిస్తుంది? 3 లక్షల రూపాయలు రుణాలు తీసుకున్న వాళ్ళు పక్కాగా కట్టేస్తే పావలా వడ్డీ మళ్ళీ వాపసు వస్తుంది.
మళ్ళీ మీకు పావలా వెనక్కి వచ్చేస్తుంది మనకి.
అంటే మనకు పడేది పావలానే అవుతుంది.
అంటే ఏమి లేదండి, సింపుల్ ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఈయన ఉన్నారు, ఏం పేరండి మీ పేరు?
దినకర్.
దినకర్. దినకర్ గారు మన బ్యాంక్ వచ్చి 1,00,000 రూపాయలు పంట లోన్ తీసుకున్నారు అనుకుందాం. 7% వడ్డీ అంటే సంవత్సరానికి ఎన్ని వేల రూపాయలు వడ్డీ అవ్వాలి? ఎంత వడ్డీ పడాలండి? 7% వడ్డీ అంటే 7,000 రూపాయలు అవ్వాలి సంవత్సరానికి. అదే దినకర్ గారు ఈ అబ్బాయి దగ్గరికి వెళ్ళి 1,00,000 రూపాయలు అప్పు తీసుకున్నారు అనుకోండి. ఈ కుర్రోడు చాలా మంచోడు, 2 రూపాయలకే అప్పు ఇచ్చాడు ఆయన. 2 రూపాయలకే, 2 రూపాయల వడ్డీకి అప్పు ఇచ్చాడు. 2 రూపాయల వడ్డీకి మనం 1,00,000 రూపాయలు తీసుకుంటే నెలకి ఎంత కట్టాలండి వడ్డీ? ఏమో ఎంత కట్టాలమ్మా? నెలకమ్మా, నెలకి నువ్వు కరెక్ట్గా చెప్పు, నెలకి ఎంత కట్టాలి? 2,000. సంవత్సరానికి ఎన్ని నెలలు ఉంటాయి? మరి 12 రెళ్ళు ఎంత కదా? 1,00,000 రూపాయలు. ఊర్లో చాలా మంచోడు, చాలా ధర్మంగా అప్పులు ఇస్తాడు అన్న వ్యక్తి దగ్గరే మనం 1,00,000 రూపాయలు అప్పు చేస్తే నూటికి నెలకి 2 రూపాయలు వడ్డీ లెక్కన వేసుకున్న నెలకి 2,000, సంవత్సరానికి 24,000 మనం వడ్డీ కట్టాలి. అసలు కాదు, వడ్డీ కట్టాలి ఆ మనిషికి. అదే 1,00,000 రూపాయలు మీరు బ్యాంకులో తీసుకుంటే నూటికి సంవత్సరానికి 52 పైసలు వడ్డీ, నూటికి నెలకు కాదు.
వడ్డీ. అలాగే మీరు 1,00,000 రూపాయలు తీసుకుంటే బ్యాంకులో సంవత్సరానికి మీకు పడే వడ్డీ 7,000 మాత్రమే. 7ని 12 చేత భాగిస్తే ఎంత వస్తుంది? ఎవరిదైనా క్యాలిక్యులేటర్ ఉంటే చూడండి. సుమారుగా నెలకి ఒక 520 రూపాయలు పడతాయమ్మా, అంతే. నెలకి 520 రూపాయలు వడ్డీ కట్టడం కష్టమా? 2,000 వడ్డీ కట్టడం కష్టమా? ఏం పెద్ద, నేను నీకు 1,00,000 రూపాయలు అప్పిచ్చాను అనుకో, నువ్వు నెలకి 520 రూపాయలు వడ్డీ కట్టడం నీకు బాగా కష్టంగా అనిపిస్తుందా? 2,000 కట్టడం వడ్డీ కష్టంగా అనిపిస్తుందా? కష్టం కదా. మరి అది ప్రైవేటు వ్యక్తుల దగ్గర మనం అప్పులు తీసుకుంటే వడ్డీ భారం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు వడ్డీ వ్యాపారులు అయిపోయారు ఈ మధ్య. విజయవాడ, గుంటూరులో అయితే మరీ ఎక్కువ అవి. ఆ వడ్డీలే చంపేస్తాయి మనిషిని, అంతంత వడ్డీలు వేస్తారు అక్కడ. అదే మన బ్యాంకుల వడ్డీ రేట్లు చాలా చాలా తక్కువ. నూటికి నెలకు కాదు, నూటికి సంవత్సరానికి. బయట మనం నూటికి నెలకి 2 రూపాయలు వడ్డీ కడితే బ్యాంకులో నూటికి సంవత్సరానికి 52 పైసలు వడ్డీ కడతామండి. సకాలంలో ఎవరైతే బ్యాంకుకు వచ్చి మీ పంట రుణాలను రెన్యువల్ చేసుకుంటారో, సారు చెప్పినట్టు మీరు కట్టిన 52 పైసల్లో మళ్ళీ 25 పైసలు అంటే పావలా వెనక్కి ఇచ్చేస్తుంది బ్యాంకు మనకి. ప్రాంప్ట్ రీపేయర్స్ అంటారు. తెలుగులో చెప్పుకోవాలంటే ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా క్రాప్ లోన్ని రెన్యువల్ చేసుకునే రైతు అని అర్థం అంతే. కాబట్టి ఇది మంచి అవకాశం. దయచేసి మీ లోన్లు తీసుకున్న వాళ్ళు ఇప్పటి వరకు రెన్యువల్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే బ్యాంకుకు వచ్చి రెన్యువల్ చేసుకోండి. దానివల్ల మరి నాకు వచ్చిన ప్రయోజనం ఏంటి అంటే మీ సిబిల్ స్కోర్లు బాగుంటాయి. అమ్మ, సిబిల్ అనే మాట మీలో ఎంతమంది విన్నారు? సిబిల్ అనే పేరు ఎప్పుడైనా విన్నారా? మనం ఇప్పుడు నాకు బండి లేదు, బండి కావాలి, మరి ఇక ఆదోనియో ఎక్కడికో వెళ్ళి ఒక నాకు నచ్చిన మోటార్ సైకిల్ అలాంటిది కొనుక్కోవాలంటే నా దగ్గర డబ్బులు లేవు. ఆ షాప్కి వెళ్ళాను, ఏమంటే నాకు ఇన్స్టాల్మెంట్ మీద ఒక బండి ఇస్తారంటే ఇస్తాము, ముందు మీ Aadhaar number PAN card number చెప్పండి అని అడుగుతారు. ఆధార్ నెంబరు పాన్ నెంబరు చెప్పగానే ఆయన ఆ మొబైల్ ఫోన్లో కొట్టి చూసి నీకు బండి వస్తుంది లేదా బండి రాదు అని ఒక నిమిషంలో చెప్పేస్తాడు. ఎలా చెప్పగలుగుతాడు ఆయన?
మంచి
దేన్ని చూసుకొని నీకు బండి అప్పు ఇవ్వగలం ఇవ్వలేమని చెప్తారు?
చదవండి చదవండి.
సిబిల్ స్కోరే కదా.
లాస్ట్ పేజ్
కాబట్టి ఆ సిబిల్ స్కోర్లు జాగ్రత్తగా ఉండాలి అంటే, సిబిల్ స్కోర్లు బాగుండాలంటే మనం తీసుకున్న అప్పుల్ని సకాలంలో రెన్యువల్ చేసుకోవాలి.
లాస్ట్ పేజ్
ఏమో చిన్నడా,
రూపాయి పైన రూపాయి పావలా పడుతూ ఉంది. ఆ పడేటువంటి దాన్ని తగ్గించుకోవచ్చు ఎప్పుడైనా కానీ. డాక్యుమెంట్లు సంతకం చేస్తాము, పెంచేసి ఇచ్చేసేయండి అంటే మళ్ళీ ఫ్రెష్గా డాక్యుమెంట్లు సంతకం చేసి ఇస్తారు. లోన్ మళ్ళీ ఫ్రెష్ అవుతుంది. 7%తో స్టార్ట్ అవుతుంది లోన్ ఇంట్రెస్ట్.
ఇంట్లో మీలో ఎంతమందికి ఆడపిల్లలు ఉన్నారండి? ఇంట్లో?
పడదాం పడదాం.
ఇప్పుడు ఇది ఇంకా ఊరికి వెనక్కి పంపిస్తాడు సార్ మార్కెట్.
తీసుకున్నాడు.
సగానికి అయిపోతుంది.
కేజీ 14 రూపాయలు సార్. 14 రూపాయలు తినేది.